Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే ఉన్నాము. ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు అయితే కంటిన్యూస్గా జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. లాస్ట్ టైం మనం వీడియో తీసినప్పుడు ఆ పోర్షన్లో వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ మీరు అక్కడ చూడండి ఎంత లెవెల్లో ఆ మొత్తం తవ్వుకుంటూ వచ్చారో. ఈ పోర్షన్లో మొత్తం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే అక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ నిర్మాణం కోసం పిల్లర్లు వేస్తున్నాయి చూసారా, అది వచ్చేసి ఈ సెవెన్ రోడ్ అనమాట. ఆ ఈ సెవెన్ రోడ్డు వైపు ఆ బ్రిడ్జి నిర్మాణం కోసం అయితే పిల్లర్స్ గతంలోనే వేస్తున్నాయి. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో నేను ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ గ్రావిటీ కెనాల్ వచ్చేసి starting point N seventeen E three junction దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది Amaravati లోని ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్క నుండి అయితే వెళ్తుంది. Amaravati లో ఉన్న సీడ్ క్యాపిటల్ ఏరియాలో మొత్తం ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఈ గ్రావిటీ కెనాల్ అయితే కడుతున్నారు మొత్తం. ఇది ఫ్యూచర్లో గుంటూరు దగ్గర ఉన్న లామ్ దాకా ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ చేయాలని అయితే ప్లాన్ అయితే ఉంది. ప్రెసెంట్ సీడ్ క్యాపిటల్ ఏరియాలో అయితే పనులు చేస్తున్నారు. మెయిన్గా ఎన్ సిక్స్టీన్ రోడ్డు పక్క నుండే పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. ఈ గ్రావిటీ కెనాల్ని నెదర్లాండ్స్లోని ఆమ్స్టర్డామ్లో యూజ్ చేస్తున్న గ్రావిటీ కెనాల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని అయితే కడుతున్నారు. అక్కడ యూజ్ చేసే టెక్నాలజీని బట్టే ఈ గ్రావిటీ కెనాల్ని అయితే కడుతున్నారు. అక్కడ ఫ్లడ్ మేనేజ్మెంట్ ఎలా యూజ్ చేస్తున్నారు సేమ్ అదే టెక్నాలజీతో Amaravati లో ఈ గ్రావిటీ కెనాల్ అయితే కడుతున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. దీని డెప్త్ వచ్చేసి పద్దెనిమిది మీటర్ల డెప్త్లో ఉండే అవకాశం అయితే ఉంది. చాలా డెప్త్లో అయితే కడుతున్నారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి N sixteen E four junction అంటారు. ఇటువైపు కూడా పనులు చేసుకుంటూ వెళ్తున్నారు కంటిన్యూస్గా. అలాగే ఈ ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించిన బ్రిడ్జ్ వర్క్స్ కూడా ఒక పక్క చేస్తున్నారు. ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు వచ్చేసి ఎంవీఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. భారీ ఎత్తున డంపర్లు కానీ ఎగ్జావేటర్స్తో పనులు అయితే స్పీడప్ చేశారు. కంటిన్యూస్గా చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇది వచ్చేసి E five N sixteen junction అంటారు. ఇటువైపు కూడా పనులు అయితే జరుగుతున్నాయి.
Amaravati వంద సంవత్సరాల అవసరాలకు తగ్గట్టుగా ప్లాన్స్ అయితే చేస్తున్నారు. ఈ కెనాల్స్ నిర్మాణం చేయడం కానీ, మిగతా రోడ్స్ నిర్మాణం కానీ అన్నిటి పరంగా వంద సంవత్సరాలకి యూజ్ అయ్యే దీంతో అయితే ఈ ప్లానింగ్స్తో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు పనులు ఎలా చేస్తున్నారో, కంటిన్యూగా చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. అంటే దీనికి సంబంధించిన తవ్వుకుంటూ ఆ ఒక్కొక్క ప్రాంతం స్టెప్ బై స్టెప్ తవ్వుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇక్కడ డీప్ ఎగ్జావేషన్ అయిన తర్వాత దీనికి సంబంధించిన మొత్తం సైడ్ గ్యాబిన్ మెష్ లాంటిది ఏర్పాటు చేస్తారు. దానిపైన వాకింగ్ ట్రాక్ లాంటిది ఏర్పాటు చేసి ఇక్కడ గ్రీనరీని కూడా డెవలప్ చేస్తారు. ఈ వర్క్స్ అంతా కంప్లీట్ అయితే చూడ్డానికి చాలా అందంగా అయితే కనిపిస్తాయి ఈ కెనాల్స్ అన్ని. Amaravati రాజధాని ప్రాంతంలో మొత్తం మూడు కాలువలను అయితే ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. మూడు వచ్చేసి కొండవీటి వాగు ఒకటి, పాలవాగు, ఈ గ్రావిటీ కెనాలు. ఫ్యూచర్లో Amaravati రాజధానిలో వరద సమస్య ఉండ ఉండ ఉండదు. అలాగే Amaravati లో ఆరు రిజర్వాయర్లు అయితే ప్లాన్ చేస్తున్నారు. ఆ ఆరు రిజర్వాయర్లు కూడా ఏంటంటే నీరుకొండ వద్ద జీరో పాయింట్ ఫోర్ టీఎంసీతో స్టోరేజ్తో ఒక రిజర్వాయరు, అలాగే కృష్ణా కృష్ణాయపాలెం దగ్గర జీరో పాయింట్ వన్ టీఎంసీతో ఒక రిజర్వాయరు, శాఖమూరు దగ్గర zero point zero one T M C స్టోరేజ్తో ఒక రిజర్వాయర్ అయితే కడుతున్నారు. ఇది Amaravati సీడ్ క్యాపిటల్ ఏరియాలో. దీని అవుట్కట్లో కూడా కొన్ని రిజర్వాయర్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. దీని అవుట్కట్స్ వచ్చేసి లామ్ దగ్గర zero point zero point three టీఎంసీతో ఒక రిజర్వాయరు, పెదకూరపాడులో జీరో పాయింట్ టూ టీఎంసీతో ఒక రిజర్వాయరు, ఇంకా వైకుంఠపాలెంలో జీరో పాయింట్ త్రీ టీఎంసీతో ఒక రిజర్వాయర్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈ కెనాల్స్ కంప్లీట్ అయ్యి ఆ రిజర్వాయర్స్ కూడా కంప్లీట్ అయితే ఏంటంటే Amaravati ఫ్లడ్ మేనేజ్మెంట్కి ఇది బాగా యూజ్ అవుతాయి. ఎంత ఫ్లడ్ వచ్చి ఫ్లడ్ వాటర్ వచ్చినా ఈ కా ఈ కాలువల ద్వారా రిజర్వాయర్కి మళ్ళిస్తారు. ఆ రిజర్వాయర్లు కూడా ఫుల్ అయితే ఆ రిజర్వాయర్స్ ద్వారా మళ్ళీ వేరే రిజర్వాయర్కి మళ్ళిస్తారు. ఆ రిజర్వాయర్స్ కూడా స్టోరేజ్ ఫుల్ అయితే ఏంటంటే దీన్ని ఉండవల్లి దగ్గర ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఈ నీటిని ఎత్తి ప్రకాశం బ్యారేజ్లో అయితే పోస్తారు. అప్పుడు ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ కూడా ఫుల్ అయ్యే అవకాశం అయితే ఉంది. అది ఫుల్ అయితే మనకి ప్రకాశం బ్యారేజ్ ద్వారా నీటిని సముద్రంలోకి అయితే విడుదల చేస్తారు. ఇది మెయిన్గా Amaravati రాజధాని ప్రాంతంలో కెనాల్స్ కానీ రిజర్వాయర్స్కి సంబంధించి మొత్తం ఈ నిర్మాణం అయితే ఇలా చేస్తున్నారు.
అలాగే ఈ కొండవీటి వాగు, పాలవాగుకి సంబంధించిన పనులు అయితే కొంచెం డిలే అయినాయి. దానికి గల రీజన్ ఏంటంటే గత కొంతకాలంగా వర్షాలు పడడంతో వర్షపు నీరు వచ్చి చేరింది. ప్రెసెంట్ ఆ వర్షపు నీరంతా తోడేసి స్టెప్ బై స్టెప్ అది కూడా పనులు స్టార్ట్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. అలాగే ఈ Amaravati లో కడుతున్న ఈ రిజర్వాయర్స్ కానీ కెనాల్స్ కానీ ఫ్యూచర్లో ఫ్లడ్ మేనేజ్మెంట్కి యూజ్ అవుతాయి. అలాగే వాటర్ స్టోరేజ్ పరంగా కూడా బాగా యూజ్ అవుతాయి. అంటే Amaravati రాజధాని ప్రాంతంలో వాటర్ సమస్య అయితే ఎక్కడా ఉండదు. అలాగే దీన్ని ట్రాన్స్పోర్టేషన్ పరంగా యూజ్ చేసుకుంటారు. అలాగే టూరిజం పర్పస్గా కూడా ఈ కెనాల్స్ని యూజ్ చేసుకుంటారు. రిజర్వాయర్స్ని కూడా టూరిజం పర్పస్లోనే ఉండేలాగైతే డిజైన్ చేశారు. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు ఈ గ్రావిటీ కెనాల్ ఎలా కనిపిస్తుందో. ఈ గ్రావిటీ కెనాల్కి వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ నుండి వచ్చే రోడ్స్ వచ్చేసి E three, E four, E five, E six, E seven, E eight, E nine వరకు అయితే కనెక్ట్ అవుతాయి. ఈ నైన్ దాటిన తర్వాత ఇది సీడ్ క్యాపిటల్ ఏరియా ఎండ్ అయిపోయి ఉండిద్ది. ప్రెసెంట్ ఈ నైన్ రోడ్డు వరకు అయితే ఈ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు నెక్కల్లు ఇంకా అనంతవరం రెండు విలేజెస్ అయితే ఉంటాయి. రెండు విలేజెస్ కొంచెం పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు పనులు ఎలా చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎక్కడెక్కడ ఏమేం పనులు ఎలా జరుగుతున్నాయి, అలాగే వాటికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి అని చెప్పి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.